సంగతి నీకే వెరకని.
మాంసలోని మాధుర్యం నాకేం అంటే, నేను బడికాడ అటువంటి ఒక ఆడుకో ఉందా, ఒక్క కాకి ఒక్క బొక్కని ఎత్తుకొచ్చుకుంది.
ఆ. ఆ. ఆ.
అది ఎంతో మంది అటువంటి ఒక్క బొక్కను పూలు బొక్కని తిని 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 వాళ్ళు కింద వారేస్తారు.
ఆ.
దాన్ని వారేస్తే అది కుక్క ఎత్తుకొచ్చుకుంటుంది.
ఆ.
కుక్క ఎత్తుకొచ్చుకుంటే కుక్క కంకి కంకి కింద వారేస్తుంది.
ఆ. ఈయన అడుగు.
అవునా కాదు?
అవును,
కుక్క ఎత్తుకొచ్చుకొని కింద వారేస్తుంది.
ఆ.
అది కాకి ఎత్తుకొచ్చుకొని కాకి తెరిసేపు కంకి కంకి కింద వారేస్తుంది.
ఆ.
ఆ కింద పడ్డాక సుతం కింద చీమలు దాన్ని పీక్కొని పీక్కొని తింటాయి.
ఆ.
అంత మాధుర్యం ఆమె ఇంటికి తెలుస్తుంది. మీరు అట్టుగానే చీకాటిగా కింద వారేస్తారు, దాని మాధుర్యం మీకు ఏమైనా తెలిసిందా?
మీరు తిన్న తర్వాత
మీరు తిన్నారు కానీ దాన్ని అయితే అట్టుగానే వారేసిన కానీ గిన్ని జీవులు తిన్నాయి, మరి వాటి మాధుర్యం నీకు తెలిసిందా?
ఎంత మాధుర్యం దాన్ని తినాలి.
తినాలి.
మన మాంసం వండుకొని పెద్ద బొంద మీద వారిస్తే కుక్క కంకింది
ఆ
బొక్కలు.
ఒక్కరు.
ఆ
ఆ.
ఆ బొక్కను కాగెత్తుకపోయి కాసేపు కంకి కిందిడిచి పెడితే కోటి వేల సీమలు తింటాను.
ఆ ఆ అవిట్లలో ఎంత మాధుర్యం ఉంటే అన్ని జీవరాశులు తిన్నాయి.
శభాష్, ఈ ముచ్చట పెట్టు
నీకెరికేనా అంటది.
మరి మీకు ఎరికేనా?
బిడ్డ.
ఓ
మాధుర్యం అన్నది ముచ్చట మంచిగా చెప్పినవే.
ఆ
ఇన్ని జీవరాశులు తింటానేంటి, దాన్ని ఎంత మాధుర్యం తింటానే బిడ్డ.
అవు
ఆ
నువ్వు పక్కకు
ఓ ఇంటికి పో, ఉల్లిగడ్డలు
సాకల పిల్ల
ఏమండి
అవునే,
ఓ
అయ్యా రాజుగారు నమస్కారం.
ఏడెళ్ళ పిల్లవు నీ అయ్యే పంచాయతీ చెప్పిండు ఎప్పుడన్నా?
నమస్కారం. చెప్పలే.
చెప్పినావురా రే రాజుగా?
ఏది సాగరంగా పంచాయతీ చెప్తారా?
బట్టలు బట్టలు బట్ట
ఈడు బట్టలు పెట్టేటోళ్ళకి పిండి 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 అగ్గి దగ్గర గిట్టారు కాదు.
తప్పైందనే
ఇవ్వలే. నేను ఎందుకంటే తప్పైందని అసలు
అవురా, ఎన్ని పంచాయతీ చేసినా నీ బిడ్డ?
అయ్యా. పంచాయతీ పోయి నీకు ఎరకరానే
ఎరక లేకున్నా కానీ నేను తెలుసుకున్నా.
ఏంటి నీ మొగవా?
ఏ ముఖమైనా ఏదైనా మరి ఆ రీతి ఏంటిదో ఆయన చెప్పాను.
ఈ పోయి పాలు తప్ప ఇది పాలు తప్పకపోతే తప్పైందానే
ఎవరు నేను అనా నేను ఎందుకంట
ఏనన్నా మధ్యాహ్నం అమ్మ నాన్న అట్టడంగా ఎవడన్నా నన్ను ఆడ కోరడు.
ఏ
అన్నా అనుకున్నా కానీ
బిడ్డ సరే, సాకులలో పిల్లవు నువ్వు, పంచాయతీ లోపల రీతి విధానం చెప్పకపోతివా కత్తి కోత బండ మీద కరకర కరకర గొంతులు పోసి నీ సిద్ధుకోవడకు మానకడతా.
అవు అయ్యా సరే, ఒకవేళ ఆ రీతి కనుక నేను చెప్పకపోతే ఆ కోట గుమ్మానికి నా తలకాయ కట్టు.
అవు చెప్పే
మరి ఒకవేళ చెప్తే
చెప్తే పది మంది లోపల శభాష్ అనిపి అనుకుంటాడు
అయ్యో
అంతే కదా అయ్యా.
అంతే.
ఒక కర్రగాడు చెప్పి
మల్లయ్య
అయ్యా
అయ్యా
కర్రగడ తెప్పిరా?
వచ్చాయి అదే.
తెప్పించిన బిడ్డ,
దాని తలకాయ పోయి
తలకాయ కోసినాం.
పోసినాం,
ఆ కోట గుమ్మానికి కట్టు కట్టుడా అయ్యా.
కట్టిండు కట్టిండు.
అది అది గుర్రమని నేను అంటున్నా. మరి అది గాడిద గుర్రమా? ఒకవేళ గాడిద అని చెప్పిననుకో ఇద్దరు పుట్టినట్టు, గుర్రం అంటే ఒకరు పుట్టినట్టు.
కడుపు గాడిపోయినా.
చెప్పు.
అది ఏంటో చెప్పు. అక్కడ
గాడి తలకాయ అంటేనేమో ఇద్దరు పుట్టినట్టు.
గుర్రం తలకాయ అంటే ఒకళ్ళు పుట్టినట్టు. అదేం తలకాయ నువ్వు చెప్పవయ్యా?
సుగర్మలయ
అయ్యా
అయ్యా
ఇంతమంది లోపల పది మంది చూడంగా కర్రగాడులు పోసి కోటకు మన తలకాయ కట్టింది.
అవు
పట్టినావు.
మనం చూడండి
అవు
అవు
దబ్బని ఇప్పుడు మరి గాడి తలకాయ అంటేనా మన ఇద్దరు పుట్టారు, కాదంటేనే ఒక్కరు పుట్టారు.
ఇద్దరు. అవు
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 గీత పత్వది ఇద్దరు పుట్టారు కాదా మనం మళ్ళీ
మనం ఒక్కరే
అయ్యా
ఇప్పుడు అది అది ఏం తలకాయరా?
గుర్రంది ఏంద్రో ఎట్లా
గుర్రంది
అయ్యా అయ్యా ఓ ఇదేం తలకాయ అది
ఫెయిల్ అవుతావా?
గుర్రందే అది.
నువ్వు చెప్పు.
గుర్రం అన్నా గాడిదన్నా. మరి గుర్రం అంటేనే ఒక్కరు పుట్టారు, మరి గాడి అంటే ఇద్దరు పుట్టారు. ఏం పోరు కాదు ఈ పోరు. సరే బిడ్డ నువ్వే చెప్పే మరిగా.
అయ్యా అది గాడి తలకాయ.
అయితే ఇద్దరు పుట్టినా పోరియా?
అవు ఇద్దరు పుట్టినా మా తల్లిదండ్రులు కలవంది ఎట్లా పుట్టినా? ఇద్దరు పుట్టినట్టు కాకపోతే ఒకళ్ళు పుట్టినట్టు ఎట్లా పుడతారు?
గీ ముచ్చటే రాన పోరియా
మరి బాపు నీకేం తెలుసని మాట్లాడతానే?
పోరి పాడుగా నీకు రా పోదాం రా.
ఇక పో, బట్టలు ఉతుక్కోపో.
ఇక మీరిద్దరు పక్కకు నుండి ఏడేళ్ల పిల్ల బ్రాహ్మణి భాగ్యమ్మ ఆరి బ్రాహ్మణి కాబొట్లు.
అయ్యా
అయ్యా
ఈ బిడ్డ నాకు ఇదే అన్నది.
బాంచను ఇదే పోరి అద్దే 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 అంటే అద్దరంగా అద్దరంగా పుట్టింది పోరి పాడు.
ఏడు నెలలకే వచ్చింది పోరా.
పోరి ఇప్పటికైనా మంచిదే, నా తప్పైందని ఒప్పుకో.
నేను ఎందుకంటే నేను బరాబరి నేను అన్నమాట చెప్తా.
ఏమన్నా మాట చెప్తాను ఏడేళ్ళ పోరి నీకేమెరక
ఒకవేళ ఇతను మొగోడు అయినట్టయితే ఉంటే, మూతి విన మీసం ఉండి ముడ్డి విన మొందారం ఉంటే ఇద్దరు భార్యలు చేసుకున్నాడు సంతాన ఫలం కాలేదు.
ఆ ఆ
అవు
ఆ
నన్ను ఏడేళ్ల పిల్లను లగ్గం చేసుకుంటే ఈ ఏడాది తిరగక ముందు ఏడుగురు కొడుకుల తోడ నొష్టమాణిక్యాల దేవి బిడ్డను కంటారు.
ఆ ఆ
యాడా దిగముందు.
అని తెలియక అన్నదట వాంచరు.
తెలిసే అన్న, నేను తెలియకెందుకన్నా, తెలిసే అన్న.
దేల్వాకారుడు ఎక్కడ చెప్పలేవైతే
పోరి ఇప్పటికైనా మంచిదే అనే నాకు తెలుసు.
గైనకు భయపడతావా?
అరే పోరి పాడు రోగం నీకు.
దవడ పడి చెప్తాను ఈ పోరి పోదాం.
ఇప్పటికైనా తప్పని పది మంది లోపల మాడేపురా.
అయ్యా నేను ఒప్పుకుంటాను, తప్పైంది మా తప్పైంది మా తప్పైంది
ఏ బ్రాహ్మణి వెంకమ్మొట్లు నువ్వు కాదు నీ బిడ్డ చెప్పుకోవాలి.
అనే.
నేనెందుకంట, నువ్వు మగవానివైతే ఈ పది మంది లోపల నీ ముంగట నేను బాస చేస్తాను కాబట్టి నన్ను కాలు దొక్కి కళ్యాణం ఆడి ఏలు బట్టి పోలు తిరిగినట్టయితే ఈ ఏడాది లేక ముందు ఏడుగురు కొడుకుల తోడ నష్టమాణిక్యాల దేవి బిడ్డను.
అరే ఆ
అరే
రే మల్లయ్య, మల్లయ్య మల్లయ్య, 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 ఎవరు అనుకున్నవురా మల్లయ్య, ఎవరు అనుకున్నవురా కొడుకా, ఏడళ్ళ బిడ్డలు మల్లయ్య, అరే మాటలు రా మల్లయ్య, ఒరే కొడుక దుంకారి మల్లన్న పది మంది లోపల మానవులకి ఏడళ్ళ పోరి. ఒరే ఎంత పట్టు, ఇక నీ బిడ్డలు పెళ్లి చేసుకున్నానే కావాలి.
అయ్యా మా కులం కట్టడం తప్పడంలో కాదు, బావన పిల్లలు రాజుల తీయవు, మా బావన కులం ఒప్పుకోరు అట్లా.
వారి ఏడళ్ళ పోరి నన్నంటారా? ఇదెంత దీని లెక్కెంతరా?
ఒరే ఇప్పటికైనా మంచి తప్పని ఒప్పుకుంటావా లేదా?
నేను అననా ఆయన?
ఒప్పుకోవా?
నేను అననే అననే
అది తప్పైందారే? అరే పోరు రోగం అరే
అయ్యా
నావురా నీ బిడ్డ మా తిన్నావా?
తప్పైందారే?
అయ్యా అనేమో పోరే
నేను అననే.
అరే
ఎట్లా పుట్టిన కడుపుల.
మీ అవ్వ కూడా వచ్చింది ఈయనే జర.
నువ్వు ఎన్ని చెప్పినా నేను వినేదాన్ని కాదు. రాజు నన్ను కాళ్ళొక్కి కళ్యాణం ఏబట్టి పోలు తిరిగినట్టయితే ఏడాది తిరగ ముందు ఏడుగురు కొడుకులతో నష్టమానికి దేవి ఇప్పటికైనా కాదు.
అది నా పక్కన కూడా.
అయ్యా ఇక ఎట్లా ఇక నా మాట అయితే నా బిడ్డ లేదు,
ఏడేళ్ళు లేదు.
అవు
ఎట్లా ఇక మా ఇక ఇక్కడ కులం చెట్టు అంటే మా కులంలోకి అయితే రాలేదు ఇక.
అవు
అయ్యా ఇక ఇప్పుడు నా బిడ్డ చచ్చిపోయినా అనుకుంటా ఇక్కడ నేను నిలుస్తా, ఇక నువ్వు లగ్గ చేసుకుంటావు, నువ్వు చంపుకుంటావు, నువ్వు సాగుకుంటావు, ఇక నీ ఇష్టం.
అలనాడు రాజులక్క చీరు కాడ రాజ్యాల రాజు రాజు భూపాల మారాదు. ఏడళ్ళ పిల్ల అంటూ ముట్టు తెలవని ఏడళ్ళ పిల్ల బ్రాహ్మణి భాగ్యమును ప్రేమతోడి పెళ్లి చేసుకున్న కాయతోడి కళ్యాణం చేసుకుంటానని పది మంది చూడంగా రాజులక్క చీరు కాడ రాజు రాజు భూపాల మారాదు. ఏడళ్ళ పిల్ల బ్రాహ్మణి భాగ్యమ్మను పెళ్లి పిల్లలు తయారు చేసుకోవాలి. పది మంది చూడంగా రాజులక్క చీరు కాడ. అయ్యో ఏడళ్ళ పిల్లలు రావో దేవుడమ్మా,
ఏడేళ్ళ పిల్లను రావో దేవుడా,
ఏడళ్ళ పిల్లలు రావో దేవుడమ్మా,
అయ్యా ఏడేళ్ళ పిల్లను రావో దేవుడా,
ఏలు బట్టి పోలు తిరిగే నారాయణ,
ఏలవటి బోల తిరిగే నారాయణ,
ఏలు బట్టి పోలు తిరిగి కాళ్ళొక్కి కళ్యాణం ఆడు తండు రాదు భూపాలమా రాజు. అయ్యో ఏడళ్ళ పిల్లలు రావో దేవుడు,
ఏడేళ్ళ పిల్లను రావో దేవుడా,
రాజు లగ్గమూలు నారాయణ.
రాజుల వాడి నారాయణ,
అయ్యో పది మంది లోపల రావో దేవుడు,
లోపల రావో దేవుడా,
రాజు భూపాల రాజు నారాయణ,
ఈ రాజులకు బాలరాజు నారాయణ.
రాజు భూపాల మహారాజు. పది మంది చూడంగా రాజులక్క చేరుకాడ ఏడళ్ళ పిల్ల ఏము తెలవని అంటుముట్టు తెలవని ఏడు లంగదొంత జాగిరి కట్టరాదు, జాగుడు లంగ కట్టరాదు. ఏడళ్ళ పిల్లను కళ్యాణం ఆడబట్టనా. ఆ రాజులక్క చీరుకాడ పది మంది చూడంగా ఏలు బట్టి పోలుకి కాళ్ళొక్క కళ్యాణం ఆడిండు. ఒరే మల్లయ్య, మన ఇద్దరు భార్య చేతులు లోపల బెల్లం చిన్న భార్యను మరి ముప్పై ఆరు జుట్లు కలిసి ఉన్నాయి, మూడు శీకలు కలిసి ఉండయిరా. వారి నా భార్య వెలవకుండా అచ్చవల్ల నిచ్చవల్ల తోట యంత్రాల మాల మీద మాత్రం ఏడేళ్ల పిల్ల భావన భాగ్యమనుంచాలే, ఏడు దాసుల కావలి పెట్టాలని చెప్పి రాజ్యాల రాదు రాదు భూపాల రాదు అచ్చవల్ల నిచ్చవల్ల తోటల ఏడంత్రాల మాల మీద తీసుకువచ్చి మాల లోపల ఏడేళ్ల పిల్ల బ్రాహ్మణ భాగ్యం మనుంచిండు. ఏడుగురు దాసుల కావలి పెట్టిండు. రాదు భూపాల రాదు ప్రేమతోడి పెళ్లి చేసుకొని రాజుల కచేరు కాడా చలో రాజ్యమన్నా ఎలా రాము రాజు దేశమన్నా ఎలా రామ. అయ్యో అట్లా కొన్ని రోజులు రాము. అయ్యో రోజులన్నా గడవా రాము. అయ్యో పక్షములే గడవా రాము. దినమంటే ఒక్క రోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం నెల వస్త్రం అంటే ఏడాది పొద్దులు అయితే ఉన్నది. ఏడాది వరకు రెండేళ్ల పెద్ద వాడు రెండు రెండు ఒకటి మూడేళ్ల పొద్దు ఎప్పుడు కడతా ఉన్నదో రాదు కచ్చిరి కాడి పోతాడు. చిన్న భార్య వేడి పోయి కవల అన్నం తినుకుంటా కచ్చిరి కాడి పోతా ఉన్నాడమ్మా. ఆ లోగిళ్ళ లోపల సూర్యవాతి చంద్రవాతి రంగుల బారి లోపల భర్త రాగలను ఎదురు చూస్తూ ఉన్నారు. అగో సూర్యవాతి చంద్రవాతి రంగుల మారి లోపల ఉండంగా సుంకరి మల్లయ్య కనుక ఇప్పుడు నేను వెళ్ళిపోతా కచ్చిరి కాడి కాని అగో రాజుల బారి కిందికెళ్ళి సుంకరి మల్లయ్య ఓవంగా ఆడవిల్ల సూర్యవాతి చంద్రవాతి అగో మల్లయ్య కెదురుగా వస్తున్నారు.
ఆడవిల్ల సూర్యవాతి చంద్రవాత అయినా గాని నా భర్త గిన్ని రోజుల పొద్దయితంది మా మాలికత్తలేడు. కొడుకా మల్లయ్యా ఎటు పోతున్నావురా?
ఏంది కచ్చిరికాడికి?
మరి ఇన్ని రోజుల సంధి మా భర్త మా దగ్గరికి వస్తలేడు, మరి కచ్చిరికన్నా ఉంటాడా?
అవును,
ఇన్ని రోజుల సంధి ఎందుకు వస్తలేడు? మరి మాకేం ఎరకరా?
ఏ ముచ్చట మీద తెలియదా? రోజు వస్తాడు కచ్చిరికాడికి వస్తాను, ఇంటికి వస్తాను, మీ దగ్గరికి వస్తాను వస్తాను నేను అనుకుంటాను.
ఇవారకు మా దగ్గరికి రాక ఒక ఏడాది పొద్దు అవుతాను, ఇదివరకు రాలేదు.
మొత్తానికి కొడుకు
రాజు ఎక్కడికి పోయిండో అని అంతఃపురం లోపల రాజు గురించి చూస్తాను మేము.
అబ్బా కొడుక, మీకు గలవ కంప కొట్టినట్టు అయిందా?
మా దగ్గరికి అత్తలేడు కొడుక.
అయిపోయింది మీరు బతుకుపాడు మరి
ఇద్దరు పనులు
ఏమైందిరా?
ఉత్తదయ్యగా మీరు మీరు ఉండి కూడా వేస్తే అలా ఆపరేషన్ పట్టుమని తెచ్చుకోరు, లేకపోతే గడి వందలు తెచ్చుకోరు, ఇంకేందుకు మీ బతుకోవాలి.
ఏమైంది? ఏమైంది? ఆ ఎందుకు ఎందుకురా?
అవ్వా మీరిద్దరు ఇక అనద్దు కానీ మీరు రాజులు, మేము సుంకరం, ఇద్దరు ఇంత ముద్దు ఉండంగా
ఏంద్రో పరాగు పరాగు మాట్లాడతాను, కిరాకు లేచిందా గాడిది?
ఏమైందిరా నీకు?
అవా ఈ ముచ్చట ఇవ్వరం తెలియదు మొత్తానికి కొద్దిగానండి.
ఓ మాకు తెలియదు కొడుక, తెలియదు, కొద్దిగా వస్తుంది తెలియదు. ఏమైంది రాజుకేమన్నా అయిందా?
రాజకీయం అవుతుంది ఆయన ఎటు పోతాడవా?
మరి ఎటన్నా వేయిందా? మరి ఎందుకు ఇన్ని రోజుల సంది రాలేదు?
ఊరికి ఇట్లా రారా?
ఎక్కడికన్నా పంచాది చెప్పడానికి పోయిందా?
పంచాయతీ లేదు, నా షెడవ లేదు, పో.
మరి ఏమైంది?
ఏంద్రా?
ఏ గాడిది ఎగిరితే అంతా ఎందుకు నానబెడతాను?
ఏమైందిరా?
మీ అవ్వ మిమ్మల్ని చూస్తాను
ఏమైంది చెప్పురా.
నువ్వు సూర్యమయ్యాను.
ఏ ఎక్కడ చేయెత్తానురా?
ఏద్రో
మేము సుంకరోని, నువ్వు రాజులం, మా దైవాన్ని చేయెత్తావురా?
అవ్వా పాంచరి ఏం చెప్పాలి, నా నోటితోటి ఏం చెప్పాలని?
ఏమైందిరా?
అవ్వా నీ వేసుకునే నేను పోతా
నన్ను చేసుకొని పన్నెండేళ్ల పొద్దు అవుతుంది, కాలేదు కాలేదు.
కొడుకులు అయిరా బిడ్డలు అయిరా విషయాలను చేసుకునే అవుతాను
ఆమెను చేసుకొని పన్నెండేళ్ళు అయింది, ఆరేళ్ళు
ఆరేళ్ళ
ఆరేళ్ళు
ఆయనకన్నా అయినా ఇక అంతే మీ బతుకాలి.
కాలే. ఏమో గులుగుతావేమరా?
ఏమున్నది గేరు గుర్రాలు ఉన్నది, నేను అక్కడ గుర్రాలు దీని కూరగాయలు కాదు, దాని కూరగాయలు కాదు.
అంటే మాకు కాను అవురా మళ్ళీ మా మా కానుపు అయితే లేదని ఎటన్నా మందులకు కానీ పోయిందా మరి?
ఇప్పుడు నాకు కాకపోతే మా చెల్లెకి కాలేదు. అయితే
పేరు మందులకు పేరు మందులకే పేరు పట్టుకొస్తారు పొద్దుగాల.
ఎట్టరో
మరి ఇంకెక్కడికి పోయిండ్రా?
అవ్వా మీరిద్దరు ఇట్లుండంగా బ్రాహ్మణ యొక్క బొట్లు కన్న బిడ్డ ఏడేళ్ల పిల్లలు బ్రాహ్మణ భాగ్యవతిని మళ్ళీ పెళ్లి చేసుకున్నారు.
అయ్యో దేవుడా.
గామని ఎందుకు చేసుకున్నారు ఏడేళ్ళ పిల్లలు?
అలా పోరొక్క మాట అన్నది ఏమన్నా ఎరికేనా?
ఆ ఏమన్నది?
రాదు ఇద్దరు పిల్లలు చేసుకునే పోరగాళ్ళు పుట్టలేదు, కొడుకులు పుట్ట బిడ్డలు పుట్టలేదు.
ఆ
రాదు మగోడు తీరు చూడనట్టు ఏదుంటే ఏలు బట్టి పోలికి కాళ్ళొక్కి కళ్యాణం ఆడితే ఏడు తిరిగి ముందు ఏడు కొడుకుల తోడ నష్ట మాణిక్యాలదేవి బిడ్డలు కంటున్నది.
ఆ ఆ
ఆ మాట పట్టుకుని మీరు రాజు పెళ్లి చేసుకున్నాడు. ఇక మీ పని అయినట్టే
అయితే ఇప్పుడు ఏడుగురు తోడనష్టమాణిక్యాల దేవి బిడ్డని అంటానన్నందుకే రాజు పెళ్లి చేసుకున్నాడు. మరి కన్నదారా?
అయిపోయింది. అలా అన్నదో కళ్ళేదో కానీ
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది రాజు చేసుకుని?
ఏడాది ఇంకేంది?
ఏడాది అవుతుంది, మూడేళ్ళు అవుతుందా?
మూడేళ్ళు అవుతుంది ఇప్పటికి. ఆగో
మరి మూడేళ్ళ బట్టి ఆడవిళ్ళకి అయిందా?
బాబా మాకెందుకు బాధ, ఇక నువ్వు మీ అవగానికి తోబట్టిగా.
అగో సుంకరి మల్లయ్య ఏమి చెప్పిండు?
ఆ
ఈ ఏడాది లోపల ఏడుగురు తోడుకుల తోడ నష్టమాణిక్యాల దేవి బిడ్డలు గంటనేం లేదా? అగో రెండేళ్ల పొద్దు పోయి మూడేళ్ల పొద్దు అవుతున్నది.
ఆ ఆ
ఇది వరకు పిలగన్లు కాలేదు. అగో నా భర్తకి ఎక్కిచ్చి ఏడు ముచ్చట్లు చెప్పి దాని ప్రాణము తీయకపోతే నా పేరు సూర్యవాతిని కాదా అని భర్త రాకడ గురించి ఎదురు చూస్తున్నది ఆ వాళ్ళనేమో.
ఆ ఆ
ఏడు మేడల్లా ఏడు మేడల్లా అడవిలో సూర్యవాది చంద్రవాది గామాట ఇడంగలే అడవిలో చంద్రవాది చెవునందు పెట్టింది. వెడికి రాత్రి ఉన్నదా బేటీకి రావత్తనే ఉన్నాదా?
అక్క బేటీకి రావద్దను ఉన్నాడా?
యా ఏంటమ్మా అక్కయ్యా అక్కయ్యో, యా అక్కడ సూర్యవతి సూర్యవతి
ఏంటమ్మా అక్కయ్యా అక్కయ్యా అక్కడ సూర్యవాది సూర్యవాది.
అక్కయ్యా.
ఆ
చెల్లే
మరి ఎలనాడు అద్దే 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 ముసలి పాడకావును నేను లగ్గం చేసుకొని లగ్గం చేసుకొని అంటే చెల్లే నాకు పుట్టకున్నా నీకు పుడతారు, నాకు పుట్టకున్నా నీకు పుడతారు, నాకు పుట్టకున్నా నీకు పుడతారు అని ఆ ముసలి పాడు కాకుండా ఎత్తివి.
ఆ ఆ ఆ
నీకు కాకపాయ పోరగాళ్ళు నాకు కాకపాయ.
ఆ
మళ్ళా దిక్కుమల్ల ముండా నేను అంత దాన్ని తిన్నావే నా మాట.
అయితే ఇప్పుడు నీకు
ఇప్పుడు మన ఇద్దరిని కాదని మళ్ళీ దాన్ని చేసుకునే
అగో ఇళ్ళ కంగానే పండుగ కాదు చెల్లె, పెళ్లి చేసుకోగానే పిల్లగాళ్ళు పుట్టిందానే.
ఆ
అట్టిగా అట్టిగా బోధన.
అగో మన ఇద్దరం ఉండంగా మూడో దాన్ని నేను ఎట్టనగలనిస్తా.
ఆ
మన భర్త వచ్చినాక భర్తకి ఎక్కిచ్చి ఏడు ముచ్చట్లు చెప్పి అది ఏడుగురు అటువంటి ఒక్క కొడుకుల తోడ బిడ్డను కంటానన్నది.
ఆ ఆ ఆయ్
అది కనలేదు కాబట్టి ఎక్కిచ్చి మన భర్తకు ఏడు ముచ్చట్లు చెప్పి దాన్ని ప్రాణం తీయపోతే నా పేరు సూర్యవతి కాదు, నువ్వెందుకు బాధపడుతున్నావు, మన భర్త అయితే రానియా అని భర్త రాకడ గురించి ఎదురు చూస్తున్నారు ఇద్దరు భార్యలేమో.
ఆ ఆ ఆ
ఇద్దరు భార్య సంగతి లోగిళ్ళ లోపల ఉండంగా కచ్చీరు మంది పెట్టిన రాజ్యాన రాదు రాదు భూపాలన రాదు. రంగు రంగుల మాలు రంగు సురుటీల మాలు సుట్టేడు కోటలు సూర్యామి లోగిళ్ళు పలుకు పలుకు మిద్దలు బంగారు భవనాల వేడికి రహస్యాన రాదు రాదు కుర్ర వేసుకొని అగో భార్య భవనాల వేడికి పోతానని అగో ఎట్లా పోతున్నాడో దేవదేవో దిన రక్షకుడ మమ్ము ప్రభవేరా. దేవదేవో దిన రక్షకుడ మమ్ము ప్రభవేరా. తండ్రివాడు మరినాడు ఎడగూడా తరువాత ఉన్నాడే. తండ్రివాడు మహిళలునయ్యా రాజు కూడా తరువాత ఉన్నాడా. రాజ్యాల రాజు రాజు భూపాల మారాదు సూర్యవాది చంద్రవాది మారిటి పెట్టి చిన్న భార్య బావని భాగ్యమ్మ మారుకుపోతూ ఉన్నాడా.
మరి ఇద్దరు భార్యలైనా సూర్యవాది చంద్రవాది భర్తని కళ్ళతో చూసి నాదా ప్రాణేశ్వర,
ఏందే మీకెందుకు
ఎటు పోతున్నావయ్యా? అయ్యో మా మాలిసి పెట్టిపోతున్నావు.
గొడ్డు ముండలాల ఎందుకు ఎదురుగా వచ్చిర్రే?
అయితే మేము గొడ్డోళ్ళము, మీరు గొడ్డు ముందర ఎందుకు ఎదురొచ్చిందంటున్నావు.
ఛీ, ఇంకా మీ ముఖం చూస్తాను నేను.
అయితే మా ముఖం చూడ మేము గొడ్డోళ్ళమే, కానీ నువ్వు మళ్ళీ మూడో భార్య ఏం చేసుకున్నావట కదా.
అవును అవును,
మరి నీ మూడో భార్య ఏమంటే చేసుకున్నావు నువ్వు?
ఏడుగురు కొడుకుల తోడ నష్టమాయకలు బిడ్డను అంటానున్నది.
ఏడుగురు కొడుకుల తోడ ఒక్క నష్టమాణిక్యాల దేవి బిడ్డనగా అంటారు అన్నది. మేము అటువంటి ఒక్క నాకు పిల్లగాళ్ళు కాకపోతే నా చెల్లెనిచ్చి లగ్గం చేసిన, నాకు కాలేదు, నా చెల్లెకి కాలేదు. మరి అది అటువంటి ఒక్క బంట పండుగ కట్టుకొని దాన్ని లగ్గం చేసుకున్నావు, ఏడాది పొద్దు అవుతుంది. మమ్మల్ని గొడ్డోళ్ళు గొడ్డోళ్ళు అంటాను, లచ్చ విను నా మాట బాగా. మమ్మల్ని గొడ్డోళ్ళు అంటాను. మరి ఏడేళ్ల పిల్లల్ని లగ్గం చేసుకుంటాడు, ఆడాది లోపల ఏడుగురు కొడుకుల తోడను మాణిక్యాల దేవి బిడ్డనగా అంటారు అన్నది. కన్నదా మరి అది? నీకు మానం ఉన్నదా మరి సిగ్గున్నదా?
ఈ ఈ ఈ బార్ కాకు సాటు మధ్య వెనక మోటార్ పోయే పోనా ఏంది చెడిపోలే మరి
మమ్మల్ని అన్నావు బరాబర్. మమ్మల్ని
నీకు బాగా వస్తానే మాటలు.
లేకపోతే మరి కాదా?
మా మమ్మల్ని గొడ్డోళ్ళు ఆ గొడ్డోళ్ళు గొడ్డోళ్ళు మీ ముఖం చూడద్దు అన్నావు.
అవు ఇప్పటికైనా.
సరే మమ్మల్ని ఇద్దరిని కాదని దాన్ని లగ్గం చేసుకుంటే మరి అది ఏడాది లోపల ఏడుగురు కొడుకులతో బిడ్డ సంతాన ఫలం తెచ్చుకుంటానన్నది. మరి వారికి తెచ్చుకున్నారా? నువ్వు అయినా మొగోని అయితే దాన్ని పోయి అడుగు, మమ్మల్ని గొడ్డోళ్ళు అనకు.
ఏ సూరి
ఓ ఇక చక్కదనాల మోడాట సచ్చెక్కిరిచ్చిందట, బిక్కు వల్ల ఫీల్ ఆట ఎత్తుకపోంగి ఏడుగుండదు.
ఓ బాడకావిగా పోతాను నేను, నేను ఉండా.
ఎటు పోతావు గానికి భయపడిపోతావు ఇట్లా?
పోతే ఏం చేస్తామే ఇక్కడ? ఈ ఇంటి ముందర ఇంటి ముందర ఆకుడు ఊడ్చాట అందుకే ఇక్కడ ఉండు.
ఏమన్నా
నీళ్ళ లేపు నోట్లు పెట్టుకున్నట్టు
నువ్వు అయిన బాడకావు అయితే నీకు మూతి విన మీసం ఉంటే, ముడ్డి విన మొందారం ఉంటే, నువ్వు మొగోరు అయితే మమ్మల్ని ఇద్దరు గొడ్డోళ్ళు అనుడు కాదు.
డబ్బర్
దాని దగ్గరికి పోయి ఏడుగురు కొడుకులు ఎక్కడ, ఏడుగురు బిడ్డలు ఎక్కడ, మమ్మల్ని అనుడు కాదు. ఇట్లా భయపడిపోతా గానికి భయపడతావు ఇట్లా.
ఈ గా గానికి ఉండే బదలగో అలా ముగ్గురిట్లో ఎవరికన్నా ఒక్కలకు ఉంటా నేను.
అగో మంచాల వండుకున్నాడట పో.
అగో మరి లేకపోతే ఏంది?
అవి లచ్చవ చెప్తాను, మంచాల వండుకున్నాడట.
ఈ అగో గైన్ అయితేనే నాకు సూట్ అవుతుంది.
ఏ పిల్లగాడు మంచాల పిల్లగాడు అబ్బా పవన్ కళ్యాణ్.
గబ్బర్ సింగ్
అగో నీ పవర్ అక్కడ దాకా సుతం తెలుస్తాను.
మరి లేదా
మమ్మల్ని గొడ్డోళ్ళు అన్నాడు కాదురా, దాని దగ్గరికి పోయి దానికి ఏడుగురు కొడుకుల తోడ నష్టమానికాల దేవి బిడ్డని అంటావా, నీళ్ళు కూడా వచ్చింది. అది అదన భావనల పిల్ల రాళ్ళ కచ్చిరి కాడ నీ యొక్క మాట అంటే నువ్వు లగ్గం చేసుకుంటే మంచిగా నడి ఇంట్లో కూలర్ పెట్టుకొని కూసుండొచ్చని ఇక మాత్రం నడి నిన్ను పెళ్లి చేసుకున్నది.
నువ్వు మోగాను అయితే
దానికి పిల్లగా అతిగా చేసుకుంది తెలివి తక్కువ.
మమ్మల్ని కొట్టోళ్ళు అంటావు నువ్వు, మమ్మల్ని కొట్టోళ్ళు అన్నుడు కాదు.
నువ్వు మొగను అయితే నువ్వు
నువ్వు అయిన బాడక అయితే ఇక్కడ ఇజ్జత్ ఇస్తా.
ఏయ్
ఏ నువ్వెంత పేరుతాను అనుకుంటున్నావు?
నువ్వు ఏంది
మీరేం తక్కువ తిన్నారు, మేమేం తక్కువ?
లంజ సూరి
ఇగో ఈ బాడకతోనే అట్ట పాడదట్ట ఆగే చెల్లె, నా మందులో మానం తీయకి ఆగే
నన్ను ఎందుకు చేసిన ఆ పాడకాకు ఆగుతలేదురా. ఆ ముసలి బాడకావు వానికి అద్దే అన్ని చేసుకొని అంటే చేసుకుంటే ఏ ఒక్క కర్రె బాడకావు మళ్ళీ ఉరికొస్తాను కానీ నీ తల్లి నోట్లో ఉత్సాహం
అద్దు. ఏ ఇట్లా ఏడికేస్తాను ఇట్లా. నా చెల్లె అద్దే అక్క అద్దే అక్కడ ముసలోడే మన దగ్గర, వాడు ముసలోడే మన దగ్గర ఏం లేదే, మన దగ్గర ఏం లేదే అన్నవు చెల్లె.
నీ అనలేదా? నేను అనలేదా అంటే నువ్వు ఊరుకున్నదా?
ఏదో నా భర్త అనుకున్నా కానీ ఏ
ఆయనకి ముడ్డి మీద మీసం ఉంటే అయ్యో మా ముడ్డి మీద మొద్దాలు ఉంటే మూతి మీద మీసం ఉంటే నువ్వు నన్ను వేసుకున్నప్పుడే పుట్టునుండే.
ఇగో ఏ
బోటు ముందు కూరగాయలు.
ఒకవేళ నీ దగ్గర పాపం ఉండవచ్చు.
మమ్మల్ని గొడ్డు గొడ్డోళ్ళు అనకు, మందిర మానం చేయకు. నీ టాటర్ మంచిదైనా నా మోటార్ ఎత్తుకోపోరు.
తప్పడా తాటరా మంచిది.
అద్దే అద్దే లంజసూరి అద్దే నేను చేసుకొని అద్దే.
గైన అడుగుతా ఒక పిల్లగాన్ని, పేపర్లు ఇంకా అయిపోతే, పెన్నులు ఇంకా అయిపోతే పేపర్ మీద గీత పడుతుందా?
ఎవరిని అడుగుతాను?
నేనే ఒక చెల్లి పెట్టుకున్నాడు కుమారను, చెప్పవు సప్పుడు చేయవు, పేపర్ మీద గీత పడుతుందా బావ?
కుమారుని అడుగుతానా?
చెప్పు.
ఏయ్ గాయనికి ఎంత బాగా వచ్చిన పోషిని.
అగో
మా మేన బావ
అందుకే మూడేళ్ల పొద్దు అవుతుంది నువ్వు
మొదలు ఆయనకే ఇస్తాం అనుకున్నారు మమ్మల్ని.
మరి ఏమైంది?
ఇక ఆయనకు ముందుగా చేసుకుందామని మా అనుకున్నాం. కానీ ఆయన నన్ను చేసుకునేటప్పుడు ఆయన రోడ్ ఎక్కింది, నేను రోడ్డు కింద ఉన్నా. ఇప్పుడు చేసుకుందామంటే నేను రోడ్ ఎక్కిన ఆయన రోడ్డు కింద ఉన్నా.
ఇక మేము ఇద్దరు అనుకున్నాం చేసుకున్నాం.
కలుతలేదు మాకు.
నువ్వు కూడా అనుకున్నా కొంచెం. ఏయ్
నువ్వు మమ్మల్ని బెదిరించుడు కాదు, మమ్మల్ని గొడ్డోళ్ళు అన్నుడు కాదు.
లంజ కొడుకు నన్ను పట్టుదా పడుకో బిడ్డలో పడుకో నన్ను పట్టుదా.
నీ ఎరుగుడ్ల ముఖం
లంచం ఉండాలి ఇష్టం.
నువ్వు పొడుగోడు అయినా ఏం చేసినావు? సరే మమ్మల్ని గొడ్డోళ్ళు అంటున్నావు బరాబరే. మరి నీ పెళ్ళము ఏడుగురు తోడు ఒక్క నష్టమానిక్యాల దేవి ఏడాది లోపల గంటనన్నది. ఆ కోపం ఇక్కడ ఇంద్ర పాడుకోవు.
ఈ కోపం అక్కడ చూపెట్టుకో.
మా మీద చూపెట్టుడు కాదు, నా చెల్లె మీద చూపెట్టుడు, గక్కడ చూపెట్టు.
అక్కడెక్కడో
గప్పుడు నిన్ను భర్త అని మేము ఒప్పుకుంటాం.
అందుకని అన్నారు ఇక్కడ ముప్పై ఆరు చుట్టు కాదు, మూడు చుట్టాలు కాదు పెద్ద
ఓ వీళ్ళు మధ్య మేమే కలిసి ఉన్నాం అన్నట్టు.
మళ్ళీ అప్పతొర్రా ఎప్పుడప్పుడు ఇప్పతొర్రా అని పిల్లల కంగనే పండుగ అవుతుందా అని దాన్ని వేసుకుంటే దానికి పిల్లగాళ్ళు పుడతారు, దానికి కొడుకులు పుడతారు
మేము వాళ్ళు అన్ని సూర్యుని విట్టినాక అటు ఇటు పోతారు.
అనుకున్నారు అనుకున్నారు
మరి వారే
కడుపు కారిపోను కదా.
ఇక
అనుకున్నారు.
ఇద్దరు పెట్టిన ఇక్కడ ఉంటారట.
ఇన్ని రోజుల సంధి నా దగ్గరనే ప్రాబ్లం ఉన్నదో, నా చెల్లె దగ్గరనే ప్రాబ్లం ఉన్నదో, మేము ఎవరికేం పాపం చేసినామని మా దగ్గర మేము వత్తు కొత్తగా చచ్చినాం.
పక్క నువ్వు ఏడవక నువ్వు ఏడవక ఏడవక బాడకం చేసుకుని మనం దుఃఖపడ్డామా?
నువ్వు అయిన వారివైతే, నువ్వు మగోనివైతే, దీనివైతే నన్ను కాదు నా చెల్లెను కొట్టుదాన్ని నన్నుడు కాదు. దాని దగ్గరికి పోయి ఏడుగురు కొడుకులతో నష్టమానిక్కాల బిడ్డను అన్నదనుకో, అప్పుడు నువ్వు అన్నట్టుగా మేము కొట్టగలం అని ఒప్పుకుంటాం.
గక్కడ అడుగు నువ్వు
ఒకవేళ దానికి పిలగన్లు కాలేదనుకో, ఇక నీకున్న తిట్టే బలకుంది.
నిన్ను తీసుకుపోయి అక్కడ కానీ బతుకు ఎవడైనా కానీ దాంట్లో ఇస్తుంది
ఓ ఈ కుట్టుడు అంతటా ఉండాలి, నీ బలం నాకు తెలుసు.
నాకు కాదే మా
ఎక్కడ తయారైన దిక్కుమల బొడ్డు.
నేనేమన్నా తప్పు మాట్లాడిన లచ్చక్క చెప్పున్నది ఉన్నట్టు మాట్లాడితే ఊళ్ళో ఉండద్దు అంటారు.
నువ్వు ఇటు రాయే.
వాళ్ళందరూ
గదేగా గదేరా.
నాకు పెయ్యంత మండుతుంది. సరే నా చెల్లెకి కాదని లచ్చక్క దాన్ని తీసుకొచ్చిన, దాన్ని చేసుకున్న మరి దానికన్నా అయినరా చెప్పరేమో నా సమతలో ఒక్కరు సప్పు చేయరు. ఇలా అంతా మా మహిళ మండలమే ఉన్నది బాడుకో. మేము ఒక్కసారి ఒక గాడుపు వచ్చినట్టు వచ్చినాం అనుకో, పోయి అక్కడ పాలమాకులు అవతల పడతావు.
గదొక్కటే ఆధార్ కార్డు బాగుంది.
ఓ అక్కడ బలంగా మీకన్నా మేమే తక్కువ తిన్నాం. మీరు బస్సులు నడుపుతారు, మేము బస్సులు నడుపుతాను.
ఆవు
మీరు కండక్టర్లు అయిన మేము కండక్టర్లు అయినాం. మీరు రాజకీయం చేస్తారు, మేము రాజకీయం. మీకన్నా మేము తక్కువ తిన్నాం.
మేము తాగబోతున్నామైనా మీరు తాగబోతున్నారు.
అవుతారు బాడుకో, ఇట్లా అవుతారు బాడుకో.
అయ్యో రామా, నేను అనవరా.
తాగి తాగి గిట్ల పెంచుతున్నాం బాగా పోస్తా. నువ్వు అయినో నువ్వు అయితే మాకు తిరగాలి కాలేదంటే మేము ఒప్పుకుంటున్నాం లచ్చక్క. మరి దానికైనా అయిందా చెప్పు. ఒకరు దానికి ఏడుగురు కొడుకుల తోడ నొష్టమాణిక్యాల దేవి బిడ్డని కంటే దాని కాళ్ళు మొక్కి తిరగొస్తుంది.
ఆ మమ్మల్ని పెద్దమ్మలు పెద్దమ్మలు పిలువుకోవాలి.
ఏ పెద్దమ్మనే
పెద్దమ్మలు కాదే పెద్ద.
అమ్మలు
అది ఏడుగురు కొడుకుల కంటే నేను నలుగురిని, నా చెల్లో నలుగురిని, మీరో నలుగురు, అదో ఇద్దరిని చూసుకుంటది కావచ్చు అనుకుంటా. కానీ గిట్ట చేస్తుందని నేను అనుకుంటా.
కోట్ల మంది అయినట్టు ఐదురు గాడి
నువ్వు అమ్మ కొట్టు కాదు, అక్క పోయి కొట్టాలి.
ఏ అమ్మా మర్యాద
పోక ఈక సుతం కాదు. నల్ల బిల్లు కట్టపోతే నల్లోడు వచ్చి నల్ల విక్కపోయింది.
ఇంకపోయిండు
డిష్ బిల్లు కట్టపోతే డిష్ వచ్చి డిష్ విక్కపోయింది.
ఇంకపోయిండు
కరెంట్ బిల్లు కట్టపోతే కరెంట్ వచ్చి కరెంట్ విక్కపోయింది. కొట్టి నువ్వేం విక్కపోతుంది?
ఎవరి ఆడి ఇంకపోయిండు. ఇక నువ్వేమున్నాయి రా, నీకేమున్నాయి?
ఇంత తగ్గించినారా?
నాకు పేమంటుంది
ప్రేమ అంటుందట కానీ
గొడ్డు గొడ్డు అంటే అందరూ అబ్బ అబ్బ అందరు ఏమనుకుంటారు?
ఏది పట్టుకున్నాడా?
నా చెల్లని చేసే కాదు.
నాకు
ఓ చెల్లు ఆగే, నీ వేడవకే,
నువ్వు
ఆగే ఏడవకే,
నాక నా జీవితం ఖరాబ్ చేసింది కాదే అక్కో,
ఆగే ఏడవకే.
సరిత.
నాక అందరూ కాదే.
నువ్వు నువ్వు మొగోనివైతే నీ ఏడేళ్ళ భార్యకు అటువంటి ఒక్క పిల్లలు కాలేదని గక్కడ కొట్టు, ఇక్కడ కొట్టుడు కాదు.
అలనాడు భార్య అన్న మాటలకు రాజ్యాల రాజు కూర్చాలు గుండెల్లో ఉన్నాయి. మరి ఇప్పటికే అప్పటికే ఇన్న మాటల కన్నా చెప్పుడు మాటలు చేటు అంటారు. చెప్పుడు మాటలు అనుకున్న రాజ్యాల రాజు కోపత అగో కోపత అబ్బానే చిన్న భార్య భవనాల బేటికి రాజు కూడా రాబోతూనే ఉన్నాడు. రాజు కూడా రాబోతూనే ఉన్నాడు. ఎలక రాజా, రాజు రాజా, రాజు రాజా, ఎలక రాజా.